మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మంచిర్యాల జిల్లా కాసిపేట గనిలో ప్రమాదం జరిగింది. పికప్ పనిచేయకపోవడంతో బొగ్గు గని బావిలో పనిచేస్తున్న కార్మికుడు శరత్ కు తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన అతన్ని సింగరేణి ఆసుపత్రికి తరలించారు. సెవెంటీన్ లెవెల్ ఎల్ఎస్ వద్ద విధులు నిర్వహిస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరోవైపు గనిలో వరుస ఘటనలపై కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యాజమాన్యం నిర్లక్ష్యంతోనే ప్రమాదాలు జరుగుతున్నాయంటూ ఆవేదన చెందుతున్నారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. మంచిర్యాల జిల్లా కాసిపేట గనిలో ప్రమాదం జరిగింది. పికప్ పనిచేయకపోవడంతో బొగ్గు గని బావిలో పనిచేస్తున్న కార్మికుడు శరత్ కు తీవ్ర గాయాలయ్యాయి. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ వెంకట్ సిద్ధంగా ఉన్నారు. వెంకట్, యాక్చువల్లీ ఎలా జరిగింది ప్రమాదం?
సింగరేణి గనిలో కాసిపేట వన్ గనిలో ప్రమాదం జరిగింది. సోమశెట్టి కుమార్ అనే ఇటు టామర్ గా పనిచేస్తున్నారు. అక్కడ టబ్బులు జామ్ అవడంతో ఒక్కసారిగా అది రిటర్న్ వచ్చి కాలుకు తగలడంతో కాలు విరిగింది. మొత్తానికైతే ఉత్పత్తిపైనే అధికారులు దృష్టి సారిస్తున్నారు. కానీ కార్మికుల సేఫ్టీ మాత్రం చర్యలు తీసుకోవడం లేదని కార్మికులు ఆరోపిస్తున్నారు. మొత్తానికైతే కార్మికుని గాయాలవడంతో మందమర్రి డివిజన్ లోని డివిజన్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ అతనికి ప్రథమ చికిత్స అందించి మా కరీంనగర్ రేణి ఆసుపత్రికి తరలించారు. మొత్తానికైతే వైద్యులు కూడా అందుబాటులో లేరని తెలుస్తుంది. వైద్యులను కూడా నియమించాలని గత కొద్ది రోజులుగా కార్మికులు, కార్మిక సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. మొత్తానికైతే కార్మికుల సంక్షేమం, సేఫ్టీ పట్ల ఎటువంటి చర్యలు తీసుకోవడం వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయని ఇటు కార్మికులు ఆరోపిస్తున్నారు. మొత్తానికైతే కార్మికులను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఏదైతే ముందుగా పని స్థలాల్లో సేఫ్టీ అధికారులు వెళ్ళి అక్కడ పని చేయవచ్చా చేయరాదా అనేది నిర్ధారించిన తర్వాతనే కార్మికులను పంపించవలసి, పని స్థలాలకు పంపించవలసి ఉంటుంది. మొత్తానికి అలాంటి చర్యలు తీసుకోవడం వల్ల నిన్న ప్రమాదం జరిగినట్లు కార్మికులు ఆరోపిస్తున్నారు. మొత్తానికైతే ప్రతి మైన్కి సంబంధించి ఒక సేఫ్టీ ఆఫీసర్ ఉంటారు, దానికి సంబంధించిన వ్యవస్థ ఉంటుంది. మొత్తానికైతే సేఫ్టీ తీసుకోకపోవడం వల్లే తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని కార్మికులు చెప్తున్నారు. తరచూ మొత్తానికైతే బెల్లంపల్లి రీజియన్ లోని ఏదో గనిలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీని నివారణ చర్యలు తీసుకోవాలి. కార్మికులకు సంక్షేమం పట్ల అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. మొత్తానికైతే అటు సంక్షేమం, ఇటు సేఫ్టీ చర్యలు కూడా తీసుకోవాలని కార్మికులు, కార్మిక సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి.
Thank you Venkat.